హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చపాతీలోకి వైట్ రైస్లోకి కాంబినేషన్గా సూపర్ టేస్టీగా ఉండే పొటాటో కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ కాంబినేషన్లో మనము సైడ్కి ఒక రసం వేసేసుకొని తింటే కనుక సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాం. ముందుగా Potatoes తీసేసుకొని మెత్తగా ఉడికిచ్చేసి స్మాష్ చేసి పెట్టేసుకోవాలి. పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసేసుకొని కోర్సుగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్లు Oil వేసుకోవాలి. Oil వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ Aavaalu, వన్ టేబుల్ స్పూన్ Jeelakara, పావు టేబుల్ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇందులోకి మనము వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ వేసేసుకొని కలుపుకుంటూ ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు చిన్న సైజు టమాటాలని పీసెస్లా కట్ చేసి వేసేసుకొని ఆయిల్లో మెత్తబడేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala, half tablespoon Daniyaala podi, పావు టేబుల్ స్పూను పసుపు వేసేసుకోవాలి. అలాగే రెండు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకులు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం వేసిన మసాలా పొడులు ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము ఉడికించి పెట్టుకున్న Potatoes వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కరివేపాకులు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుంటూ Potatoesని ఆయిల్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే మనకు పొటాటో ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మనకి పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫైనల్గా మనకి వేడి వేడిగా సూపర్ టేస్టీగా ఉండే పొటాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పొటాటో కర్రీని మనం వేడివేడి అన్నంలో వేసేసుకొని సైడ్కి కొంచెం రసం వేసుకొని తింటే కనుక సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే రసం లాంటిది ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా పొటాటో కర్రీతోటే అన్నం మొత్తం తినేస్తారు, అంత టేస్టీగా చాలా బాగుంటుంది.
మరి పొటాటో కర్రీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.